Hi guys, welcome to Swetcha TV. మేము ఏం చేద్దామంటే పాము గేమ్ ఆడుతున్నాం మేము. రపుణ్య షయాన్ చెవ్వలు, నేను ఎవరు విన్ అవుతారో వాళ్ళే ప్రైజ్ వస్తుంది.
ఫోటోలు ఏ కాదు,
ఓకే.
Thank you.
Google drive.
Okay, ready.
Okay, next ఏంటిదంటే పాము గేమ్ ఆడుతున్నా. కలర్ పెట్టుకోవాలి, ఏ ఇష్టం కలర్ పెట్టుకోవాలి చెప్పు రపుణ్య.
నాకు red.
Blue, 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 green, green, green very green లేదు ఉంటుంది.
వీళ్ళు ఎట్లా పంపుడు?
నీకు బ్లూ కదా?
గ్రీన్, గ్రీన్.
వాళ్ళకి పంపాలంటే ఎట్లా?
గ్రీన్ నీకురా.
నెక్స్ట్ ఓకే.
నాకు చెప్పు, నాకు చెప్పు. నాకు రెడ్, నాకు రెడ్.
రెడ్, రెడ్ తీసుకో. నీకు బ్లూ. ఓకే ఓకే. ఇప్పుడు ఇవ్వాలంటే ఇప్పుడు నేను ఫస్ట్, నేను
ఫస్ట్ నేను.
షాన్స్, షాన్స్ నెక్స్ట్ షాన్స్ చెయ్యు. ఎయ్
అదేంటి?
డైస్ ఇక ఎయ్ ఏంటితో
సిక్స్ వాడాలా?
చెయ్యి. సిక్స్ వాళ్ళే
ఫైవ్.
ఫైవ్ అయింది.
పెట్టు, ఫైవ్ పెట్టు.
ఫైవ్ షాన్స్ నీ దగ్గర ఫైవ్ ఏది?
రెడ్. ఫైవ్ ఇక్కడ ఉంది, ఇక్కడ.
ఏదా నాకు ఫైవ్.
ఈడుంది.
నెక్స్ట్ నెక్స్ట్ నేను ఇప్పుడు సిక్స్ పడ్డాయేమో పాముతారా? సిక్స్ పడ్డాయి. నేను నా గ్రీనా? సిక్స్ పడ్డాయి.
సిక్స్.
మళ్ళీ వేయాలి. ఫోర్ ఫైవ్ పడ్డాయి. 1 2 3 4 5. నాకు ఫైవ్ పడ్డాయి.
కాఫీ.
11 పడింది. రపుణ్య, రపుణ్య ఎన్ని పడితే చూస్తాం. ఫైవ్ పడ్డాయి. ఫైవ్కి ఛాన్స్ ఉన్నారు ఇద్దరు. ఫైవ్ పడ్డాయి, ఇద్దరు ఉన్నారు.
నువ్వే నువ్వే శివానికి తర్వాత.
నెక్స్ట్ ఛాన్స్ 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 ఛాన్స్కి ఛాన్స్
ఏం కాదు, ఏం కాదు, పక్క. శివాంశి కాదు, నువ్వే.
నేను.
ఛాన్స్
ఇట్లానా?
ఇగో తర్వాత తర్వాత నేను అయిపోయినాక వీళ్ళు అని
ఛాన్స్కి ఛాన్స్కి ఏం పడతా చూస్తాం. నువ్వు అయ్యో ఏం కాదు.
గది ఇట్లా చూడు.
సిక్స్ పడ్డాయి, సిక్స్ పడ్డాయి.
సిక్స్.
అలా పంపాలి.
నీకు రెడ్. మళ్ళీ మళ్ళీ సిక్స్లు,
ఏమంటారా?
అలా ఫోటోలు ఉన్నాయి కదా, ఫోటోలు
మళ్ళీ సిక్స్లు,
అట్లా పంపరాదు.
ఎట్లా పంపాలి?
నువ్వు సిస్టంలో డౌన్లోడ్ చేసుకొని పెన్ డ్రైవ్లో
సిక్స్ పడ్డాయి. ఇప్పుడు సిక్స్ పడ్డాయి. ఎంత పడతాయి చూస్తాం. ఫైవ్
మెయిల్కి పంపించారా? అలా మెయిల్కి
ఇప్పుడు ఒకటి పడ్డది.
వన్.
పంపరాదు.
వన్.
1 2 3 4 5 6 7.
పంపరాదురా, బొచ్చడు ఉంటుంది, 100 GB ఉంటుంది.
ఒకటి పడ్డది. రెండు నిచ్చెన ఎక్కింది. శాన్స్ నిచ్చెన ఎక్కింది.
ఛాన్స్ ఎక్కిందా?
మళ్ళీ శాన్స్కి మళ్ళీ ఎక్కింది.
Very good chance.
శాన్స్కి మళ్ళీ ఎక్కాలి.
మళ్ళీ మళ్ళీ
మళ్ళీ ఇంకా
షేర్ ఫైల్ ఉంది కదా, మెయిల్.
పంపరాదురా అట్లా.
4 5 పడ్డాయి.
ఫైవ్ పెట్టు.
ఫైవ్కి ఎక్కడ ఉంటాయి? ఏనా ఏరా
ఆహా, గిక్కడ గిక్కడ.
ఫైవ్ ఫైవ్ ఫైవ్, ఇటు అటు సైడ్.
ఇక్కడ ఇక్కడ నాకే అర్థమవుతుంది. ఇక్కడ పెట్టుకున్నా.
ఇటు పెట్టుకో.
ఓకే, ఛాన్స్కి అయితే వన్ ఎంత? 5.
Five five.
1 2 3 4 5 5 పడ్డాయి, 6
మీ
5 పడ్డాయి.
పడ్డాయి.
ఓకే, నెక్స్ట్ వన్, నెక్స్ట్ వన్.
పాము ఉంది, చచ్చిపోతుంది. నెక్స్ట్ నేను ఎన్ని పడతాయి చూద్దాం. 6 పడ్డాయి, 6 పడ్డాయి. నెక్స్ట్ 6 2 పడ్డాయి.
2.
1 2 3 4 5 6 2 పడ్డాయా?
పోనీ
1 2.
ఓకే.
నెక్స్ట్ ఇచ్చిన నిచ్చెన ఎక్కుతుంది.
మెయిల్ అడ్రస్ పంపే,
నేను
ఇంకా 2 పడితే నిచ్చెన.
మెయిల్ పంపే,
రపుణ్య ఏం పడితే చూద్దాం.
మెయిల్ ఐడి పంపే.
3 పడ్డాయి. నెక్స్ట్ చేయొచ్చు, ఏం పడితే చూద్దాం. నెక్స్ట్ 5 4 పడ్డాయి. నెక్స్ట్ 4 పడ్డాయి.
4 4 పెట్టు.
ఇది షాన్స్కి
4 పెట్టి. ఇక్కడ ఉంది గ్రెడ్ పెట్టు. ఓకే,
నెక్స్ట్ 4 ఐషాన్స్ నాకు
4 అయిపోయినాక నువ్వు పప్పి, నువ్వు శివాన్ చెయ్యి. నువ్వు వేసినావు, మళ్ళీ వేసి ఉంటుంది.
4 పడితే మళ్ళీ వేయచ్చు.
6 పడుతున్నాయి.
6 పడ్డాయి. ఓకే, నెక్స్ట్ నేను ఎవరు పడతారో?
1
ఒకటి పడ్డది. ఏది? ఒకటి పడ్డది. నిచ్చెన ఎక్కుతుంది. ఒక పడ్డ నిచ్చెన.
నీ మైక్ ఏదిరా శ్యాంష?
రపున్నకి 1
మైక్ ఏదిరా
5.
5 1 2 3 4
శ్యాంష? మైక్ ఏదిరా నీది? మైక్ ఏదిరా? అక్కడ కింద పెట్టుకున్నావు మీదకి.
5 లేదు, ఇది 5. ఆహా, ఇవి ఉన్నావు, ఇక్కడ ఉన్నావు. 1 2 3 4 5. నిచ్చెన. రపుగా నిచ్చెన పడ్డది. నెక్స్ట్ మళ్ళీ రపుణ్యకి మళ్ళీ అరే ఇది ఇది
మళ్ళీ తీసుకోవాలి. నాకు తప్పు చెప్పిన నేను కదా.
ఆ పుణ్యాన్ని ఇచ్చిన ఎక్కిందిరా, మళ్ళీ వేసింది.
నిచ్చెన నిచ్చెండి. ఓ నువ్వు షాన్స్కి ఎక్కినారు.
ఆహా,
ఏది షాన్స్?
నా దగ్గర ఉంది.
షాన్స్కి
చేసుకో.
నెక్స్ట్ నువ్వు రపునికి ఎన్నో అంటే నిచ్చెన ఎక్కింది, ఒకటి పడింది. నెక్స్ట్ షాన్స్ షాన్స్కి ఎన్ని పడుతుంది?
2 వాళ్ళ నాకు 2 పడితే నిశ్చయం అయిపోతాయి కదా.
నువ్వా? నిచ్చెన 2 పడితే నిచ్చెన ఎక్కుతాయి. అవును, 3 పడ్డే కానీ రీను అంటే నిచ్చెన ఎక్కలే, ఇక్కడ ఉన్నారు కానీ ఇంకా మళ్ళా నెక్స్ట్ నేను ఇది ఒకసారి ఒకసారి
మంచి రెండు పడ్డాయి, రెండు పడ్డాయి. ఫస్ట్ ఫస్ట్ రెండు పడ్డాయి.
ఒకసారి ఇస్తలేరు. ఇస్తలేరు.
6 పడ్డాయి.
ఇక్కడ కొడితే షేర్ ఉందిగా, ఒకటి
అరే నువ్వు అట్లా పిచ్చి పిచ్చి చేస్తే నువ్వు వీడియోలో నీకు బ్యాడ్ బ్యాడ్
గాయస్, అలా అర్ర అర్ర చేస్తుండో
ఉందిగా షేర్.
అట్లా పోదురా, అది బాగా మెమొరీ పోవాలి, అట్లా పోదు.
చెప్తింతలేరు. 2
ఇది
నేను
2 నంబర్ 2
చెప్తాను నీకు. పడుతుందా?
2 పడ్డాయి.
1 2 నిచ్చెన ఎక్కలేరు కానీ ఓడిపోయినా.
తీసుకో.
నెక్స్ట్ నిచ్చెన ఎక్కుతాయి గాయస్.
3 పడ్డాయి నాకు.
ఇక్కడ ఎక్కడెక్కడ ఇక్కడ
అవి మెయిల్
నన్ను కోనితున్నా.
ఇంకా 6 పడితే మళ్ళీ ఇంకో 6 5 పడ్డాయి.
కదా
5కి
నేను
మన దానిలో కింద పెట్టింది. మరి నాకు ఎట్లా వచ్చింది?
నెక్స్ట్ ఎంత అనుకున్నావు? నెక్స్ట్. ఏయ్, ఎక్కడ ఇక్కడనే.
ఏయ్.
ఏడున్నావు?
కాదు.
ఇక్కడ ఉన్నావు దారి.
ఇక్కడున్నా.
నెక్స్ట్.
రెండు పెట్టు.
ఏ దొంగ కాదు. ఏనేయాలి.
నువ్వు ఇక్కడ ఉన్నావురా? ఇక్కడ ఉన్నావు. శ్యామ్కి రపున్న ఇద్దరు ఉన్నారు. నేను కింద ఉన్నా.
ఎక్కడ? నిన్న ఎంత వాళ్ళే?
ఒకటి ఒకటి ఒకటి.
ఎంత వన్ వేసుకో. ఒకటి అయిపోయా. ఒకటైతే ఫోర్ పడ్డాయి.
ఒకటైతే ఇక్కడ ఎక్కు.
వాడిని నిచ్చెన ఎక్కలేవు. 1 2
ఏ
4 పడ్డాయి ఇక్కడ ఉన్నాయి.
ఏ నువ్వు తొండి ఆడద్దు మళ్ళా.
నెక్స్ట్ నేను.
దొంగ.
ఫోర్ పడ్డాయి ఇక్కడ ఉన్నాయి. నెక్స్ట్ నేను. నాకు వన్ పడ్డది. నాకు వన్ నిచ్చెన ఎక్కింది కానీ.
మళ్ళీ మళ్ళీ వన్ అయితే.
నెక్స్ట్ నేను కదా.
ఏ నువ్వు అక్కడ పెట్టురా, గది ఎందుకు ఊపుతున్నావు?
నిచ్చెన ఎక్కింది.
ఆడ పెట్టు.
నెక్స్ట్ నేను నాకు నిచ్చెన ఎక్కింది. సిక్స్ పడ్డాయి. ఎవరు ఎక్కడ వేరా?
ఇవే.
1 2 3 4 5 6 ఇదిరా.
ఏంటిది?
నెక్స్ట్ నేను నిచ్చెన ఎక్కింది.
నిచ్చిన పడ్డది, నిచ్చిన ఎక్కింది. నువ్వు
సిక్స్ ఎంతమంది?
అయితే నెక్స్ట్ ఈ నెక్స్ట్ నేను 4 5 3 పడ్డాయి.
అక్క కొట్టి సిక్స్.
1 2 3. నెక్స్ట్ రపుణ్య.
నేను.
నెక్స్ట్ రపుణ్య.
నేను.
దారి.
అరే నువ్వు తొండి ఆడాలి, చెప్పు, శివాని చెప్పినట్టు ఆడాలి.
రపుణ్య శ్యాంస్ చీచన్ చేస్తుండు. త్రీ పడ్డాయి రపుణ్యకి. రపుణ్యకి బ్లూరా ఎంత? త్రీ.
అంటే
ఎంత? 1 2 3. నెక్స్ట్ త్రీ పడ్డాయి. నెక్స్ట్ నాకు
నేను.
శ్యాంస్కి ఏం పడ్డాయి? మొత్తం ఉన్నారదు. ఒకటి పడ్డది.
ఒక వాడు నిచ్చెన ఎక్కుతా కదా.
ఇచ్చాను కదా ఒక్కటి. నేనా? ఫోర్ పడ్డాయి. నేనా? 1 2 3 4. పాముండి పిస్త పోతా, టెన్ కరా పోతా.
టూ పడితే పాము మింగుతుంది శివాంశి.
అవును. నెక్స్ట్ త్రీ.
రప్పుగా టూ వాడితేనే పెద్ద బాంబు ఉంటాయి.
ఒకటి పడితే త్రీ పడితే అయిపోయి.
అయింది అసలు.
వాడు త్రీ పడ్డాయి.
అది కొట్టినావా నువ్వు?
త్రీ వల్లే అండ్ త్రీ పడ్డాయి.
ఇది పోయిందా?
నిజంగానే.
అరే శ్రేయాన్స్ ఇక్కడ వన్, ఇక్కడ వన్ ఉంది, టూ ఇక్కడ. 1 2 3.
నీకేం పడ్డది? నీకేం పడ్డది శివాంశి? నీకేం?
నాకు వల్లే. నెక్స్ట్ ఛాన్స్. జస్ట్ ఛాన్స్ పోతే ఎంత పడతా చూస్తాం.
నాకు టూ పడదు.
ఎయ్యి ఎయ్యి.
నువ్వు అయ్యో ఇష్టం అయితే 60 అవుతుంది దేవికి.
2.
టూ.
టూ. ఛాన్స్కి రెడ్డా
71, 72, 72 కూడా పెట్టు.
ఇక్కడ 72. ఓకే, నెక్స్ట్ నేను.
ఆగు.
ఈ అక్కకి నువ్వు వేసినావు కదా ఆల్రెడీ.
చీటింగ్ ఆడుతాను శ్రేయాన్స్కి. సిక్స్ మూడు.
మూడు మూడు.
బిజీ ఉన్నది.
1 2 3. అయిపోయింది, అయిపోయింది, గేమ్ అయిపోయింది. 100 100 100 100 100 100.
హండ్రెడా?
100 గేమ్ అయిపోయింది. శివాంశి ఫాస్ట్ గెలిచింది, very good.
అయిపోయింది.